వందే భారత్లో ప్రయాణం కోసం ఎదురు చూస్తున్న పశ్చిమగోదావరి జిల్లా వాసుల కల నెరవేరింది. నరసాపురం చెన్నై మధ్య వందే భారత్ రైలు పట్టాలపై పరుగులు పెట్టింది. సోమవారం మధ్యాహ్నం వందే భారత్ రైలుకు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉప సభాపతి కనుమూరి రఘురామకృష్ణరాజు, బొమ్మిడి నాయకర్, బొలిశెట్టి శ్రీనివాసు, నిమ్మల రామానాయుడు, జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశంలోనే అత్యంత వేగవంతమైనటువంటి రైలు అయినటువంటి వందే భారత్ రైలు నర్సాపురం నుండి ప్రారంభమై చెన్నై వెళుతూ ఉంది. మొట్టమొదటిసారిగా నర్సాపురం ప్రాంత ప్రజలకి వందే భారత్ రైల్లో ప్రయాణించేటువంటి అవకాశం కలిగింది. ఈ సందర్భంగా పెద్ద ప్రజలంతా కూడా ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఒక వేడుకల కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. ఈవేళ పెద్ద ఎత్తున నర్సాపురంలో ప్రజలంతా కలిపి స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున వేలాది మంది ప్రజలు ర్యాలీలు చేసి స్థానిక శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్ గారు ఆధ్వర్యంలో, అలాగే మిత్రులు రాష్ట్ర మంత్రి శ్రీ నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఈరోజు మేము కూడా రైల్లో ప్రయాణించడం జరుగుతూ ఉంది. ఇది నర్సాపూర్ ప్రాంత ప్రజలకి పెద్ద ఎత్తున చెన్నైతో అనుసంధానం కలిగించేటువంటి అవకాశం. ఎక్కడైతే రైల్వేలు వేగవంతంగా ఉంటాయో ఆ ప్రాంతం వేగవంతంగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాక భారతీయ రైల్వేల్లో ఇవాళ అమృత్ భారత్ స్టేషన్లో పెద్ద ఎత్తున ఇవాళ మన పార్లమెంట్లో మూడు రైల్వే స్టేషన్లు దాదాపు నూట యాభై కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో అమృత్ భారత్ స్లీపర్ రైలుని ప్రవేశపెడుతున్నారు. అంతేకాదు రెండు వేల ఇరవై ఆరులో అంటే రేపు సంవత్సరం భారతదేశంలో మొట్టమొదటిసారిగా బుల్లెట్ ట్రైన్ రాబోతా ఉన్నది. అంటే ఈవేళ పరిపాలకుల యొక్క దూరదృష్టి అనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తూ ఉన్నాం. ఏదైతే ముఖ్యంగా ఈ వందే భారత్ రైలు విషయంలో ఏదైతే తీర ప్రాంతం గుండగా ప్రయాణించేటువంటి రైలు, ఇక్కడ యువకులు ఎక్కువ, విద్యావంతులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు. చెన్నై ప్రాంతాన్ని ముఖ్యంగా మత్స్యకారులు, మత్స్య పరిశ్రమ అంతా ఏ ప్రాంతంలో ఆధారపడి ఉందో కోస్టల్ బెల్ట్ ఇక్కడ బయలుదేరి గుడివాడ, విజయవాడ, తెనాలి, అదేవిధంగా ఒంగోలు, నెల్లూరు, గూడూరు, ఇదంతా కూడా ఆక్వా పరిశ్రమకు అనుసంధానమైనటువంటి ప్రాంతం. పెద్ద ఎత్తున మత్స్యకారులు ఉన్నారు, పెద్ద ఎత్తున ఉద్యోగస్తులు చెన్నైలో ఉన్నారు. కాబట్టి వీరందరికీ కూడా ఉపయోగపడేటువంటి రైలు. కాబట్టి ఈ రైలుని ఈ ప్రాంతానికి మంజూరు చేసినటువంటి విషయంలో రైల్వే అధికారులు సహకరించిన విధానానికి, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి, పవన్ జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి కూడా పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంతంలో విశాఖపట్నం నుండి సికింద్రాబాద్ వెళ్ళేటువంటి వందే భారత్ రైలు ఏదైతే ఉన్నదో దాన్ని తాడేపల్లిగూడెంలో ఆపేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ, మరి ఈ కార్యక్రమానికి పెద్దలంతా జిల్లా కలెక్టర్ గారు, మాజీ మంత్రి, పార్లమెంట్ సభ్యులు కనుమూరు బాపిరాజు గారు, అదే అంగర రామ్మోహన్ గారు, పీతల సుజాత గారు, ముఖ్యంగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు, బొలిశెట్టి శ్రీను గారు, తాడేపల్లిగూడెం, గుడివాడ ఎమ్మెల్యే వెలిగండ్ల రాము గారు, అదేవిధంగా రాజోలు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మేడం గారు, భీమవరం ఎమ్మెల్యే అంజిబాబు గారు, వీళ్ళందరూ కూడా ఇవాళ మేము అందరూ కలిసి అంగర రామ్మోహన్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాంబాబు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు గోవిందబాబు గారు, నర్సాపురం మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి వెంకటరమణ గారు, అందరూ కూడా మరి ఈ రైల్లో ప్రయాణించడం ఒక్కొక్క మంచి అనుభూతి కలిగించింది అనేటువంటి విషయం చాలా విషయాన్ని సందర్భంగా చెప్తూ మిత్రులు నాయకర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఏదైనా ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలి అని అంటే ముఖ్యంగా అక్కడ రహదారులు అభివృద్ధి చెంది ఉండాలి, మంచి పారిశ్రామికంగా అభివృద్ధి చెంది ఉండాలి, మంచి వ్యవసాయకంగా అభివృద్ధి చెంది ఉండాలి, మంచి లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా ఉండాలి. ఈ అంశాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ అభివృద్ధి అనేది ఉంటుంది. అందులో భాగంగానే ఇటువంటి రహదారుల్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ఈ రోజనే కాదు, ఆ రోజు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న నాటి నుంచి ఈ రోజు నరేంద్ర మోడీ గారి వరకు కూడా కేంద్రంలో అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో కూడా చూసాం మనం ఈ యొక్క రహదారుల్లో ముఖ్యంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో, ఆ రోజు వాజ్పేయి గారు కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సమయంలో పెద్ద ఎత్తున హైవేలు, ఈ రోజు ఒక విశాఖపట్నం కానీ ఒక హైదరాబాద్ కానీ రోజులు పట్టేటువంటి సమయం గంటల వ్యవధిలోనే వెళ్తున్నామని అంటే ఈవేళ four lanes, six lanes, eight lanes హైవేలు ఈరోజు అభివృద్ధి చెందాయి అని అంటే ఆ రోజు వాజ్పేయి గారు, అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి కృషి. అదేవిధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఆ రహదారులకి మరొక కోణం రైల్వే, మరొక కోణం పోర్ట్లు. ఈవేళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున తొమ్మిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల విస్తారమైనటువంటి తీర ప్రాంతం ఉంది. అందుకే
జరిగింది. దాన్ని ప్రత్యేకంగా గౌరవ కేంద్ర మంత్రి వర్యులు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారి సహాయంతో మరి ఈ రోజున ఈ ట్రైన్ని మరి ఏర్పాటు చేయడం, ఆయన ముందు నుంచి కూడా ఇక్కడ మరి గతం చూసుకుంటే కనుక ఏదైతే తిరువణ్ణామలై వెళ్ళడానికి, అరుణాచలం వెళ్ళడానికి కూడా ఇక్కడ ట్రైన్ని నరసాపురం నుంచి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజున వందే భారత్ కూడా మరి ప్రతి ఒక్కరికి ఏదైతే నరసాపురం కానీ, భీమవరం కానీ, గుడివాడ, విజయవాడ ఇక్కడ ఉన్నటువంటి చెన్నై వెళ్ళే ప్రయాణికులందరికీ కూడా మరి మంచి సౌకర్యంతో మరి ట్రైన్ ఇక్కడ ఏర్పాటు ఏర్పాటు చేసి ఈ ట్రైన్ ఇక్కడి నుంచి వెళ్ళే విధంగా చేసినందుకు మరి ప్రత్యేకంగా నా
చారిత్రాత్మక రోజు, చాలా ఒక శుభదినము. అసలు వందే భారత్ ట్రైన్ అనేది పశ్చిమ గోదావరి జిల్లాకు వస్తుందా అనుకుంటున్న ఈ సందర్భంలో నరసాపురం నుంచి చెన్నైకి ఈ ట్రైన్, వందే భారత్ ట్రైన్ స్టార్ట్ అవ్వడం, భీమవరం మీదుగా వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. ఆ జిల్లా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ యొక్క చర్యతో ఈ ట్రైన్ మన జిల్లాకు రావడంతో విద్యాపరంగా, వ్యాపార పరంగా, సాంఘికంగా అన్ని రకాలుగా మన జిల్లాకి మంచి రోజు వచ్చాయని చెప్పేసి అనుకుంటున్నాను. Thank thank.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.